అన్న అంటున్న మాట ఏంటంటే, తన జీవితంలో ప్రభువు నాకెవరు? కృపగలవాడు. అయితే కృపగలవాడైతే కృప నిన్ను ఎప్పుడైనా విడిచిపెడుతుందా? వారిలో చేదు వేరు మొలిచిన పిమ్మట ఆ చేదు వేరు వలన ఏం చేస్తుందంటే కృపకు వారు పాత్రులుగా కాకుండా లాగివేస్తుందంటే. చాలాసార్లు మన జీవితంలో కృపను దొంగలించేది తెలుసా అండి? చేదు వేరు. చేదు వేరు అంటే ఏం తెలుసా? సనగడము, గొనగడము, దేవుని మీద ఆయాసం పెట్టుకోవడము. ఎప్పుడైతే ఇది మన జీవితంలో వస్తుందో అది దేవుని కృప నుంచి మనల్ని ఏం చేస్తుంది? దూరం చేసేస్తుంది. హీబ్రూ ట్వెల్వ్ ఫిఫ్టీన్ క్విక్. చాలాసార్లు మన జీవితంలో ఎందుకు కృపకు నేను దూరం అయిపోతున్నాను అని మనకు అర్థం కాదు. కృప, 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 ఈ కృప నాకు కావాలి అంటాం, వాస్తవమే. కానీ ఆ కృపకు మనము ఎందుకు దూరం అయిపోతున్నాం? కృపకు ఎందుకు మనం నోచుకోలేకపోతున్నాం? ఎందుకు కృప నిరర్ధకమవుతుంది మన జీవితంలో? ఒకసారి ఆ దృశ్యాన్ని, మీలో ఎవరైనాను దేవుని కృపను పొందకుండా,
పోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి.
బాగా వినండి, దేవుని కృపను దూరం చేసేది ఏంటంటే, చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరుచుట వలన, చాలు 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 చాలు, చేదైన వేరంట. ఈరోజు జీవితంలో కొన్నిసార్లు మనం చేదు అనుభవాలు గుండా వెళ్తాం. కొన్నిసార్లు సడన్గా న్యూస్ వస్తుంది, ఆ చేదు వార్త మన గుండెను గాయం చేస్తుంది, డిస్టర్బ్ అయిపోతాం. అనారోగ్యం కొన్నిసార్లు చేదు వార్త, బంధాల్లో చేదు వార్త, రాజకీయంగా చేదు వార్త, ఉద్యోగపరంగా చేదు వార్త, పరిచర్లో చేదు వార్త. మనం ఎక్స్పెక్ట్ చేసిన అలా కాకుండా స్మూత్గా వెళ్తున్న లైఫ్లో సడన్గా మారాలాంటి అనుభవాలు వచ్చేసరికి ఈ చేదు వేరు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుని మీద సనగడం ఆరంభిస్తాం, గొనడము ఆరంభిస్తాం. See, when life gives you a hard time, when God takes you through hard situations, you often get so frustrated that you start complaining. ప్రభా ఇది కాదు ప్రభా నా లైఫ్, ఇది కాదు ప్రభా నా జీవితం, ఇది కాదు నాయన, ఇంత దూరం తీసుకొచ్చిన చివరికి నాకు ఈ చేదు నీళ్ళు తాపించడానికి ప్రభా. సంఖ్యాకాండంలో చూస్తే వారందరూ కూడా వచ్చి మోషే మీద ఏం చేస్తున్నారు? సనుగుతా ఉన్నారు. మనం సనగమా అండి? కంప్లైంట్స్ చెప్పమా? ఎన్ని కంప్లైంట్స్ చెప్తాం ఆలోచించండి. ఒకసారి కూర్చుంటే ఈరోజు ఉదయకాలం కూడా ఈ ఫలాని కంప్లైంట్ చెప్పే వచ్చినచ్చు మనం దేవుని దగ్గరికి. ప్రభా ఈ ఈ ప్రాబ్లం సమస్య నాకు ఉంది నాయన, నేను నీ మీద ఆయాసం పెట్టుకున్నా, I'm really deeply frustrated and I got bitterness inside. ఎందుకంటే చాలాసార్లు ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే ఆ యొక్క సనగడము, గొనగడము, దేవుని మీద ఆయాసం పెట్టుకోవడం, దేవుని మీద వేదన పెట్టుకోవడం, దేవుని మీద కాకపోతే దేవుని మందిరం మీద, దేవుని మందిరం మీద కాకపోతే దేవుని సేవకుని మీద, దేవుని సేవకుని కాకపోతే దేవుని సని మీద, లేకపోతే దేవుని బిడ్డల మీద, ఎక్కడో దగ్గర ఖచ్చితంగా దేవుని మీద ఆయాసం మాత్రం పెట్టుకుంటాం. ఆయాసం ఏం చేస్తాడంటే సాతాను ఎందుకు తీసుకొస్తాడు ఆయాసం అంటే చేదు వేరు తీసుకొచ్చి దేవుని కృప నుంచి మనల్ని ఏం చేస్తాడు? దూరం చేస్తాడు. ఈరోజు విషాదం ఏంటంటే కృప చాలా పెను శక్తి గలది, కృప సంచలనాత్మకమైనది, కృప ప్రచండమైనది, కృప జీవము కంటే, కానీ ఎందుకు అనుభవించలేకపోతున్నాం?